ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన బీఆర్ఎస్ మద్దతు సర్పంచ్లకు అభినందన సభ జరిగింది. ముఖ్య అతిథిగా సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య పాల్గొన్నారు. 23 పంచాయతీల్లో 12 చోట్ల బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచారని తెలిపారు. బెదిరింపు రాజకీయాలు చేశారని ప్రత్యర్థులపై విమర్శలు గుప్పించారు. అన్ని అడ్డంకుల మధ్య పార్టీ శ్రేణులు కష్టపడ్డారని ప్రశంసించారు. రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
గ్రామానికే పరిమితమై గ్రామంలోనే ప్రచారం చేసే కార్యక్రమాన్ని మరి ఉంచుకునే పరిస్థితి కనపడుతుంది. కానీ దానికి భిన్నంగా మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని పక్కకు పెట్టి ఇంకొక ఆయన రెచ్చిపోయాడు. నుప్పు దొక్కిన కోతి లెక్క వ్యవహరించి ఊర్లలోకి వచ్చి మీకు రేషన్ కార్డు రాదు, బియ్యం రాదు, మీకు ఇల్లు రాదు, ఏది రాదని ఓటర్లని అభ్యర్థించకుండా భయభ్రాంతులకు గురి చేసే విధంగా వ్యవహరించడం అంటే ఇదే నా ప్రజా పరిపాలన అని చెప్పి నేను అడుగుతున్నా. ఇదే నా ప్రజా పరిపాలన అంటే నువ్వు రథం ఎక్కి మైకుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. మనం 15 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్న 3 సార్లు సర్పంచ్ ఎన్నికలు అప్పుడు మనకు అప్పుడు కూడా జరిగినాయి. మీ ఎప్పుడు కూడా గ్రామాలకు రాలా, ఎవరిని బెదిరించలే. ఎక్కడికైనా వచ్చినా ఓటర్లను ఓట్లు అభ్యర్థించాము తప్ప మనం బెదిరింపు చర్యలకు పాల్పడలే. అసలు ఎంత పద్ధతిలో అంటే రాయలసీమ ఫ్యాక్షన్ సంస్కృతిని తలదన్నే విధంగా పోలీసు అధికారులను ఉపయోగించడం, రెవెన్యూ అధికారులను ఉపయోగించడం, పోలీసు అధికారులతో గ్రామానికి 10 మంది ఎవరైతే గట్టిగా పనిచేస్తున్నారో ఆ నాయకుల కార్యకర్తలు నెంబరిచ్చి మీకు బైండ్ వరకు ఉందని చెప్పి మన వాళ్ళని పిలవడం, చివరికి ఎక్కడ దిగజారిందంటే మీకు సంక్షేమ కార్యక్రమాలు రావని చెప్పారు. మరి మనం అధికారంలో ఉన్నప్పుడు రేషన్ కార్డు మీద వివక్ష ఉందా? పెళ్ళైతే కళ్యాణ లక్ష్మి మనం ఎవరికైనా ఆపినామా? కళ్యాణ లక్ష్మి 11వ తారీఖు చీర పెట్టి మనం గౌరవించిన మహిళల్ని ఎప్పుడు కూడా ఇతర పార్టీ వాళ్ళు పెళ్లి చేసుకుంటే మీకు రావు కళ్యాణ లక్ష్మి అని చెప్పి మనం బెదిరించినమా? రైతు బంధు రైతులందరికీ వచ్చింది. దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే రైతు బీమా వచ్చింది. ఎస్సీ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, లేదా దళిత బంధు కార్యక్రమాలు కానీ ఏవి కూడా ఏ లబ్ధిదారులకు అందాలో వాళ్ళకి అందినాయి. అంటే మనం ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించినాం. కానీ వాళ్ళ ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఎక్కడ లేని విధంగా ఒక రెచ్చగొట్టే పద్ధతిలో అహంకార పూరితంగా ఓటర్ల భయభ్రాంతులకు గురి చేశారు. ఎంత చేసినా మనం 40% పైగా గ్రామ పంచాయతీలు మనం గెలుపొందినాం. వాళ్ళు ఊర్లలో వచ్చి ఏం చెప్పారు?
ఈ అభ్యర్థి మాకు అధికార పార్టీ అభ్యర్థి, ఈయనకు ఓటేసిన సంక్షేమ కార్యక్రమాలు వస్తాయి, ఈయన కాకుండా వేరే వాళ్ళు గెలిస్తే మా మొత్తం కూడా దొక్కనేనన్నారు. కానీ ఇలా ఫలితాలు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఏం చేసిండు, ఇక్కడ మనం బలపరిచిన ఇండిపెండెంట్ కాంగ్రెస్ రెబల్స్ గెలిస్తే వాళ్ళ ఖాతాలు వేసుకున్నారు. ఇదే మీ సంస్కృతి అని చెప్పి నేను అడుగుతున్నా. మీరు ఎన్నికలు మనమే గెలుపొందినాం. సత్తుపల్లి మండలంలో మనం బలపరిచిన కాకర్లపల్లి, తుమ్మూరు, బేతుపల్లిలో మన అభ్యర్థులు గెలిచారు. అంటే మెజార్టీ సంఖ్య తక్కువ ఉండొచ్చు, కానీ పెద్ద గ్రామాల్లో ఉన్న ప్రజలు మనకే తీర్పు ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి అర్థం చేసుకోమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికైనా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించండి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల ప్రచారం నిర్వహించండి. పోలీసులను ఉపయోగించడం, రెవెన్యూ వ్యవస్థను ఉపయోగించడం, కొన్ని చోట్ల కౌంటింగ్ కాడ దౌర్జన్యాలకు పాల్పడటం, ఎన్నికల ముందు కొంతమంది అధికారం పంపించి ఫేక్ లెటర్ ప్యాడ్ సృష్టించి ఇగో మీకు ఇల్లు రాసినాం, మీకు డబ్బు, మీకు ఇందిరా ఇల్లు వస్తున్నాయి అని చెప్పి ఇంటిని తిరిగి ఇల్లు రాయటం, ఇదా మీ సంస్కృతి అని అడుగుతున్నా. ఇట్లా ఈ ఓటుతో గెలిచి మీరు ఎక్కువ గెలిపోతున్నామని చెప్పుకుంటే ఇది ప్రజాస్వామ్యం అనబడదు, ప్రజాపాలన అనబడదు. ప్రజాపాలన అంటే నిష్పాక్షికంగా ఎన్నికలు జరగాల, బెదిరింపు లేని రాజకీయాలు నిలబడాల. అయినా రేపటి నుంచే కార్యక్షేత్రంలో కల్లూరు మున్సిపాలిటీలో మనందరం పనిచేయాల్సిన అవసరం బాధ్యత మనందరిపైన ఉంది. ప్రజాస్వామ్యంలో తప్పకుండా మనందరం కూడా ప్రజల మీద విశ్వాసం ఉంది. ఇవాళ రాష్ట్రంలోనే మరి 40% పైగా మనం గెలుపొందాం. అదే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ 5% 10% కూడా గెలవలే. ఇవాళ మనం ముఖ్యమంత్రి లేకపోయినా, అధికారంలో లేకపోయినా అధికార పార్టీ అడ్డంకులు అధిగమించి, ఒత్తిడిని బెదిరింపులు అధిగమించి 40% పైగా రాష్ట్రంలోనే మనం ఫలితాలు సాధించడం అంటే దీన్ని బట్టి ప్రజల యొక్క ఆదరణ గ్రామీణ ప్రాంతంలో మన వైపు ఏ రకంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఈ ఓటర్లో 50 పడకల హాస్పిటల్ మీ కళ్ళ ముందు కనపడుతుంది, అంత మంచిగా పెట్టినాం, దాన్ని ఓపెనింగ్ చేసే దిక్కు లేదు. వచ్చే జడ్పీటీసీ, ఎంపీపీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా 100కి 100% కల్లూరు మండలంలో మనమే విజయం సాధిస్తాం. ఆ విజయ విశ్వాసంతో గ్రామాల్లో ఉన్న మన నాయకత్వం అంతా కల్లూరులో సంబంధాలు ఉన్నాయి. మనందరం కూడా కల్లూరు మున్సిపాలిటీ మీద సంబంధాలు పెట్టుకొని, కల్లూరు మున్సిపాలిటీలో మనకున్న పరిచయాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా కల్లూరు మున్సిపాలిటీ మీద కూడా దృష్టి పెట్టి ఈ కల్లూరు మున్సిపాలిటీ మీద కూడా గులాబీ జెండా ఎగరవేసే విధంగా మనందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం బాధ్యత మనందరిపైన ఉంది. ఇప్పటికైనా ప్రజాస్వామ్య పద్ధతిలో బెదిరింపు రాజకీయాలు కాకుండా, సంక్షేమ పథకాలు ఆపు అనే తప్పుడు పద్ధతిలో కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగా మీ ప్రజా పరిపాలనలో మీ మాటలు ఉండాలి తప్ప ఇట్లాంటి దిగజారే మాటలు ప్రజలు క్షమించరు. ఆ విషయాన్ని మీరు పెద్దలు గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
మనం సర్పంచులుగా గెలుపొందిన వారందరం కూడా తప్పకుండా ఎవరైతే సర్పంచులుగా గెలిచారో తప్పకుండా నమ్రతతో మనందరం కూడా వ్యవహరించాలి. విజయగర్వం ఏమాత్రం వచ్చినా కూడా మనం దెబ్బతింటాం. గతంలో ప్రజా జీవితంలో ఊళ్ళో ఎట్లున్నామో ఇప్పుడు సర్పంచ్ అయినాక కూడా మీరు అదే రకంగా ఉంటే రానున్న కాలంలో మనకు పార్టీ లాభం జరుగుతుంది. మీరు కనుక వేరే రకంగా వ్యవహరిస్తే అది మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల ప్రభావం పడుతుంది. ఆ రకంగా కాకుండా విజయగర్వంతో కాకుండా అహంకారంతో కాకుండా ప్రజా జీవితంలో ఒక క్రమశిక్షణతో మీరందరూ కూడా మెలగాలని చెప్పి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరైతే ఓడిపోయారో వాళ్ళు కూడా అధైర్యపడకుండా మీరందరూ కూడా తప్పకుండా అధైర్యపడకుండా మీరందరూ కూడా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ.